హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దామండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నిన్నటిది మొన్నటిది అనమాట. అయితే ఇప్పుడు నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇది అంటే మేము ఈరోజుగా సండే రోజు ఆల్రెడీ నాన్ వెజ్ తీసుకొచ్చాము, తిన్నాము, రొయ్యలు బిర్యానీ చేసేసి. కాకపోతే స్పెషల్గా ఏంటంటే ఇంటికి ఇట్లా గెస్ట్లు వస్తున్నారనమాట. అదైతే వీడియో షూట్ చేస్తానో చేయనో తెలియదు. అలాగే మీకు ఒక ఇంకా త్వ అంటే ఇంకొక కొద్ది రోజుల్లోనే మీకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. నాకు గుడ్ న్యూస్ అది, మాకు మీకు కూడా మంచిదనే అనుకుంటున్నాను. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదనమాట ఎలా అవుతుంది అనేసి, అందుకే మీకు కూడా షేర్ చేసుకోవాలనిపించింది. కాకపోతే అది పూర్తిగా అయిన తర్వాత చెప్పాలంటే చాలామందిని చూస్తున్నాను కదా, అట్లనే మనకు కూడా ఒక మంచి అవకాశం అయితే వచ్చింది. దాని గురించే మీకు త్వరలోనే షేర్ చేసుకుంటాను. అయిన తర్వాత చెప్తే బాగుంటుందని, మళ్ళీ సడన్గా చెప్తే అనుకోకుండా ఇలా అయింది కదా, చాలామంది కామెంట్లో కావాలనే ఇది చేశారని అనుకుంటారు. అందుకే ముందుగానే చెప్తున్నాను. ఆఫర్ అయితే వచ్చింది, కాకపోతే అది ఏంటి అనేది మీకు మాకు కన్ఫర్మ్ అయిన తర్వాత ఫిఫ్ నైంటీ పర్సెంట్ అయితే అయింది, ఇంకొక టెన్ పర్సెంట్ అయితే ఇంకా అవ్వాల్సి ఉందన్నమాట. అది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అయిన తర్వాత తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఏదైనా సరే మీరు మంచి అయినా చెడైనా ఏదైనా సరే, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది. ఒకరిని చూస్తే అందరికీ నచ్చాలని లేదు, అందరికీ నచ్చొద్దు అని అని లేదు, అట్లుంటుంది కదా చూసే జనాన్ని బట్టి. అందు మెయిన్ ఏంటంటే మమ్మల్ని అభిమానించే వాళ్ళకి ఏదైనా సరే మా ఫ్యామిలీ అది మంచి కానీ చెడు కానీ సీరియస్ కానీ ఏదైనా సరే మేము ఏ సిచ్యువేషన్లో ఉన్నామనేది ఫిఫ్టీ పర్సెంట్ అయితే మా లైఫ్ని అయితే షేర్ చేసుకోగలం. కొన్ని కొన్ని అయితే షేర్ చేసుకోలేము. ఇలాంటివి మీరు కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. మెయిన్ అంటే డబ్బుల పరంగా కాకపోయినా మాట పరంగానైనా కామెంట్ రూపంలోనైనా సపోర్ట్ చేస్తారు. కాబట్టి నాకు ఏదైనా అంటే ఫ్యామిలీ కంటే ఫ్యామిలీ మెయిన్, తర్వాత మళ్ళీ మీతో కూడా షేర్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఏదైనా సరే మేము ఏదైనా పెట్టినప్పుడు ఎలా ఉంటుంది అంటే మామూలుగా మనకు తెలిసిన బయట ఒక పది మంది చెప్తా అంటే చెప్తాము. ఇట్లా వీడియో రూపంలో చెప్తే అది సక్సెస్ అవుతుందా అవ్వదా ఏంటి అనేది చాలామందికి ఐడియా ఉండుంటుంది. దాంట్లో బాగా ప్రాక్టీస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఏదైనా సరే వంద వంతే వంద మంది కాదు, మన వీడియోస్ వేలలో లక్షల్లో చూస్తారు. కాబట్టి ఎవరికి తోచింది వాళ్ళు ఎక్కువగా అంటే దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే మంచిగా సజెస్ట్ చేస్తూ ఉంటారు. తెలిసిన వాళ్ళు, తెలియకపోయినా తెలుసుకొని చెప్పేవాళ్ళు, అంటే తెలియకపోయినా సరే సపోర్ట్ చేయడం. అదేంటి అంటే ఒక పని చేస్తున్నారు ఏదైనా ఒకళ్ళు అనుకుంటే మెయిన్ ఏంటంటే మంచి మంచి కామెంట్స్ పెడతారు. ఫస్టే మాకు అది మంచి ఎనర్జీ లాగా వస్తుంది, అంటే ఎనర్జీ లాగా ఉంటుంది, ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది అనమాట. అందుకనే నేను తప్పకుండా మంచి విషయాలు చెప్పగలిగేవైతే ఏదైనా షేర్ చేసుకుంటాను. అంటే బాధనే కాదు సంతోషాన్ని కూడా షేర్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. అందుకే ప్రతిదీ కూడా వీడియో రూపంలో మీకు ఏదైనా దాన్ని సపరేట్గా మాట్లాడకపోయినా ఏదైనా వీడియో షూట్ చేస్తున్నా సరే, వాయిస్ ఓవర్ ఇచ్చినా సరే ఏదో ఒక రూపంగా మీకు తెలియజేయాలనుకుంటాను. అది సాడ్ అయినా సరే మా ఫ్యామిలీలో ఏదైనా ఇట్లా జరిగినా సరే ఒక ధైర్యంలాగా కామెంట్స్ పెడతారు కాబట్టి బాగా అనిపిస్తుంది చూసుకున్నప్పుడల్లా. అంటే మన తెలిసిన వాళ్ళకంటే చుట్టాలు అంటే అందరూ సపోర్ట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే మీరు ఇంకా ఏదనిపిస్తే అది మనకి కొంచెం మనిషిని ఇది చేయకుండా ఇండైరెక్ట్గా కానీ అట్లా మాటలతో కానీ లేకుండా ఎవరో ఒకళ్ళు ఉంటారనుకోండి. అలాగా చాలామంది అయితే నైంటీ పర్సెంట్ అయితే మంచి మంచి కామెంట్స్ తోటి ఎంకరేజ్ చేస్తారు, బాధలో ఉన్నప్పుడు ఓదారుస్తారు, చాలా బాగా అనిపిస్తుంది. మేము ఒకటికి రెండు సార్లు అయితే చూసుకుంటాం అనమాట కామెంట్స్ కూడాను. చాలా చాలా thank you so much అండి. ప్రతి ఒక్కరికి ఇలానే కాదు, సోషల్ మీడియాలోనికి పాజిటివ్ నెగిటివ్ వస్తుంది. కాకపోతే నెగిటివ్ వచ్చే వాళ్ళు అంత పట్టించుకోము, కానీ ఎప్పుడన్నా ఒకసారి ఏదైనా మరీ కొంచెం ఇదిగా చేస్తే కనుక దాని గురించి మాట్లాడాల్సి వస్తుంది. కానీ మామూలుగా అయితే వదిలేస్తాం, దాన్ని డిలీట్ చేయడము వదిలేసేయడం అంతేం పట్టించుకోము. పాజిటివ్గా పెట్టిన వాళ్ళు మాత్రం అదే దాంట్లో ఉండి ఇంకొక అడుగు ముందుకు వేయాలని అనిపిస్తుంది. మాకనే కాదు ఎవరికైనా సరే, ఎవరు ఏ పని చేసినా కష్టపడి నిజాయితీగా చేస్తే కనుక ఎంకరేజ్ చేయాల్సిందే. నేను కూడా అదే చెప్తాను. కొత్తగా ఏదన్నా అంటే మమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్తో పెట్టామక్క యూట్యూబ్ ఛానల్లో ఎంత పని చేస్తారు, ఎంత మెయింటైన్ చేస్తారు, ఎంత నీట్గా ఉంచుతారు, పిల్లలు ఇల్లు వంట ఎట్లా చేస్తారు, ఎంత ఓపిక, మిమ్మల్ని చూసి నేను కూడా నేర్చుకున్నానని చాలామంది కామెంట్స్ పెట్టారు. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అయింది మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ అయింది. అప్పటి నుంచి కూడా అవే కామెంట్స్ పెడుతున్నారు. కొంతమంది అయితే రెగ్యులర్గా వీడియో రాగానే కామెంట్ పెట్టే వాళ్ళు ఉంటారు. చాలా చాలా thank you so much అంటే వీడియో కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉంటారనమాట. అది మనకి పెట్టినప్పుడు ఆ వాల్యూ తెలీదు, పెట్టినప్పుడు తెలుస్తుంది అనమాట. అంటే ఏమి రానప్పుడు కొంచెం లైక్స్ కానీ కామెంట్స్ కానీ ఏదైనా ఎంకరేజ్మెంట్ కానీ రానప్పుడు మాత్రం బాగా తెలుస్తుంది దాని విలువ. ఇది వీడియో అంటే నేను సోషల్ మీడియా వీడియో అనే కాదు, బయట కూడా అంతే. మనం చూసిన రోజులు తెలియదు అనమాట. చూడకుండా ఒకసారి ఇట్లా చేసేసి వదిలేసామంటే అప్పుడు బాగా తెలుస్తుంది వాల్యూ అని నా ఉద్దేశం, నేను అనుకుంటున్నాను, నాకు తెలిసినంత నేను చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మన సారీ చెప్పాను కంటిన్యూ చేయాలి కదా. నెక్స్ట్ ఇంకా ఏంటి అనేది అయితే మీకు ఫస్ట్ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మంత్ మిడిల్లో కానీ ఆ టైంలో నేను మీకైతే ఖచ్చితంగా ఇంకొక టెన్ డేస్లో షేర్ చేస్తాను గుడ్ న్యూస్ అనేది. మీరు ఎవరైనా గెస్ చేయగలిగితే చెయ్యండి. మ్యాక్సిమం నేనైతే చెయ్యలేరేమో అనుకుంటున్నాను, ఎందుకంటే నేను మేము చేసే వాటిలలో ఇంకెంతకంటే పెద్ద పెద్దవి రీచ్ అయ్యాము, కానీ ఇది మాత్రం కొంచెం స్పెషల్గానే అనిపిస్తుంది మాకైతే, పెద్దదే. మీరు ఏదైనా గెస్ చేయగలిగితే ఏంటి అనేది, మా లైఫ్లో ఇది ఏంటి అనేది మీరు గెస్ చేసి చెయ్యండి. వాళ్ళకి మాత్రం నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఏంటి అనేది. చాలామంది మేము చేసే వాటిలలో ఇప్పుడు ఎప్పటి నుంచో వెతుకుతున్నాం వాటి గురించి వీటి గురించి అని, దేని గురించి మేము ఒక గోల్ పెట్టుకున్నాం అనేది అయితే చాలామందికి తెలుసు. అవే కామెంట్ చేస్తాను అనుకుంటాను. ఇదైతే గెస్ చేయలేవరు అని అని నేను అనుకుంటున్నాను, చూద్దాము.
ఇంక ఇక్కడైతే కర్రీ కోసం నేను టమాటో కూడా కట్ చేశాను. చికెన్ ఆల్రెడీ అయిపోయింది. చికెన్లో టమాటో వేస్తే తినరనమాట. ఇంకా వాళ్ళ గెస్ట్ కోసమే కాకుండా మామూలుగా పిల్లలు కూడా తినాలి కాబట్టి దీవెనకు అసలు ఇష్టం ఉండదు పులుసులు కానీ కూరలలో టమాటో వేసినా, అందుకే ఇష్టం ఉండదు అనమాట. మ్యాక్సిమం నేనైతే వెయ్యను. ఎక్కడికైనా వెళ్ళినా అంత ఇష్టంగా తినదు. టమాటోలు ఎక్కువ వాడినా లేదంటే పులుసులు ఎక్కువగా చేసినా సరే తినదనమాట. అంత ఇష్టం ఉండదు. ఎందుకంటే కొన్ని కొన్ని జీన్స్లా ఉంటుంది కదా వాళ్ళ నాన్నలాగానే దీవెన. మా దీవెన బాబుకి కారం లేకుండా ఉంటే ఓకే, కాకపోతే కొన్ని కొన్ని కూరగాయలు వాడికి కూడా నచ్చవు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు, నాకు కొన్ని కూరగాయలు నచ్చవు అనుకోండి. నచ్చినవి అయితే ఎప్పుడు రెండు మూడు రోజులే తింటాను ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇంకొక్కొక్కరైతే అలా ఉంటారు. నెక్స్ట్ ఇంకా సండే రోజు బిర్యానీ చేశాను అని చెప్పాను కదా, అలాగే మళ్ళీ నైట్ కూడా చికెన్ కర్రీ చేయాల్సి వచ్చింది. అలాగే టమాటో కర్రీ కూడా చేశాను, సపరేట్గా సపరేట్గా చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇదైతే ఇంతటితోటి ఆ రోజు అయిపోయిందండి వ్లాగు. నెక్స్ట్ ఇంకా మార్నింగ్ నేను పప్పడికాయ కట్ చేసుకొని, మేము బొప్పడికాయ అంటాం చిన్నప్పటి నుంచి, బొప్పాయి పండు పప్పాయ అని అంటారు, ఇక అలవాటైన అది ఉంటుంది కదా.
దీవెన అయితే ప్రిపేర్ అయ్యానమాట. Where do you harmful gases in the air come from? What harm do they cause?
అయిపోయిందా? Harmful gases in the air come from from factories and vehicles like cars. When we breathe this polluted air, polluted air, we can fall sick.
Very good. ఇదనమాట మా దీవెన్ బాబు చెప్పిన ఆన్సర్. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వన్ ప్రిపేర్. ఇక్కడైతే మా దీవెన్ బాబుకి ఎగ్జామ్స్ అప్పుడు చదివిస్తా అనమాట. ఆ రోజు ట్యూషన్కి వెళ్ళలేదు, బాగా వర్షం పడింది, ఇంకెళ్ళడానికి అవ్వలేదనమాట. మామూలు వర్షం కాదు, మామూలు అయితే కొంచెం గొడుగు తీసుకొని ఎట్లా వెళ్ళి దింపేసి వచ్చేవాళ్ళం. కానీ ఆ రోజు బాగా వర్షం పడింది, అసలు వెళ్ళడానికి అవ్వలేదు. One and half hour two hours బాగా కొట్టిందనమాట ఫుల్గా. ఇంకా చాలామంది అన్నారు ఈ వీడియో పెట్టినప్పుడు నేను అగారో వాల్యూమైజ్డ్ హెయిర్ డ్రయర్ గురించి చెప్పండి అక్క, మీరు ఫుల్ వీడియో పెట్టలేదా, డీటెయిల్స్ ఇవ్వలేదని అడిగారు. నేను షార్ట్స్ వీడియో అప్లోడ్ చేస్తే నేను ఫుల్ వీడియో పెట్టాను, మన ఛానల్లోనే ఉంది చూడండి. ఒకవేళ షార్ట్ చూసిన వాళ్ళు అందులో ఇవ్వడం మర్చిపోయానేమో, కామెంట్ బాక్స్లో ఇస్తా అన్నాను. లేదంటే ఆ షార్ట్ కిందనే నేను లింక్ కూడా ఇచ్చున్నాను, మీకు ఒకవేళ చూడడం రాలేదేమో నాకైతే తెలియదు, కానీ మన ఛానల్లోనే ఉంటుంది చూడండి. దీంతోనే మనకి కోంబు, దాంతోనే నెక్స్ట్ ఇంకా స్ట్రైట్నింగ్ చేసుకోవడం, దాంతోనే హెయిర్ డ్రై చేసుకోవడం కూడా దాంతో అనమాట. చాలా బాగా యూజ్ అయింది. దీవెన ఒక్కతి కూడా మామూలుగానే హెడ్ బాత్ చేసేస్తుంది, తను ఒక్కతే ఈజీగా హెయిర్ అయితే మెయింటైన్ చేసుకుంటుంది అనమాట. చాలామంది అడిగారు లింక్ ఇవ్వండి, లింక్ ఇవ్వండి, డీటెయిల్స్ ఇవ్వండి, డీటెయిల్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు. నేను ఫుల్ వీడియో పెట్టాను చూడండి, ఒకవేళ అందులో షార్ట్ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక.
తప్పకుండా కామెంట్ నేను కింద ఇచ్చాను అనుకుంటా, కామెంట్ చూసిన తర్వాత ఫస్ట్ మర్చిపోయాను, ఆ తర్వాత ఇచ్చాను. ఒకవేళ ముందు పెట్టిన కామెంట్స్ వాళ్ళు చూడకపోతే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నట్టయితే చూడండి. ఫుల్ వీడియో డీటెయిల్గా చెప్పాను అదంతా ఏంటి అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు చేస్తున్నానండి. నేను ఆకుకూరలు తీసుకొచ్చామని చెప్పాను కదా, గోంగూర, బచ్చల కూర, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తీసుకొచ్చేసాను. ఇంకా పప్పు అయితే పెట్టేస్తున్నాను అనమాట. చెప్పాను కదా two days three days vlog. మెయిన్గా మనకి యూట్యూబ్ పెట్టడం కంటే ఎన్ని ఛానల్స్ పెట్టామనేది ముఖ్యం కాదు, దాన్ని మెయింటైన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది నేను చేస్తూ చేస్తూ ఉండగా మాకు అర్థమవుతుంది కదా, చాలా కష్టం ఉంటుంది. ఎవరి పని వాళ్ళకి కష్టం ఉంటుంది, వేరే వాళ్ళ పని ఈజీగా ఉంటుంది చూడడానికి. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజము. కాకపోతే మనం వేరే వాళ్ళు చూస్తుంటే ఏముందిలేండి వాళ్ళది, ఇట్లా వెళ్ళి ఇట్లా రావడమే కదా, అది కదా ఇది కదా అనుకుంటాము. మా ఇప్పుడు మమ్మల్ని అయినా అనుకోవచ్చు, ఏముంది ఇంట్లోనే ఉంటారు, ఏం చెయ్యరు, ఏముండదు అనేసి. మాకుండే ఖర్చులు మాకుంటాయి, ఇంకా దీనికోసం ఇంకా ఎక్స్ట్రా ఇన్వెస్ట్ కూడా చేయాల్సి వస్తుంది, ఏదన్నా కొనాలన్నా చెయ్యాలన్నా. ఎవరికి ఉండే కష్టం వాళ్ళకు ఉంటుంది. కాకపోతే ఒకళ్ళ పని ఒకరికి ఈజీగా ఉంటుంది, ఎవరి పని వాళ్ళకి కష్టంగా ఉంటుంది. అంటే కామెంట్ పెట్టారు కాబట్టి ఊరికే ఇంట్లో ఉండే డబ్బులు వస్తాయి మీకు, మీకేంటి ఏదైనా కొంటారు అని. ఊరికే ఎవరికి రావు, కష్టపడితేనే వస్తాయి. ఒకసారి అది ట్రై చేసి దాంట్లో మనం ఎంత సక్సెస్ అయ్యాము, ఎలా చేయగలుగుతున్నాము, ఒక వన్ వీక్ చేస్తే కనుక మనకి ఎంత రీచ్ ఉంది ఏంటి అనేది అప్పుడు తెలుస్తుంది అనమాట. దాంట్లో కష్టం నాకు నా పనైనా సరే వేరే వాళ్ళ పనైనా సరే అలాగే అనిపిస్తుంది. అందుకే ఊరికే ఎవరిని ఏమీ అనకూడదు, అందులో దిగితేనే తెలుస్తుంది ఎవరి బాధలు వాళ్ళకి. పప్పు అయితే చేసేసాను, పిల్లలకి లంచ్ బాక్స్కి పప్పే పెట్టాను అనమాట. కొంచెం గట్టిగా చేశాను, బాక్స్లో పెట్టాలి కాబట్టి. ఇంకా అలాగే మార్కెట్కి వెళ్ళినప్పుడు యాపిల్స్, పొమ్ము గ్రానైట్, పప్పాయ అవి తీసుకొచ్చేసాము. పిల్లలైతే రెడీ అయిపోయారు, ఇంకెళ్తున్నారు. లాస్ట్ డే కాబట్టి మా దీవెన్ ఈరోజు వెళ్ళనన్నాడు. ఈ ఒక్కరోజు వెళ్ళు నాన్న ప్లీజ్ నాన్న అని బతిలాడితే ఇంక అయిపోయింది అనమాట. నీకైనా హాలిడేస్లో వర్క్ ఇస్తారు, నీకు తెలుస్తుంది మంచిగా, ఎన్ని రోజుల హాలిడేస్ ఇవన్నీ కనుక్కొని రావచ్చు, ఫ్రెండ్స్కి మంచి బాయ్ చెప్పొచ్చు అని చెప్పేసి వెళ్తే ఇంక అప్పుడు వెళ్ళాడనమాట. Thank.